ఏమైనా బాగా కనొస్తుంది. నిజంగానే పో లైటింగ్ మళ్ళీ నిజంగానే బాగా కనొస్తుంది. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్. నా పేరు సుద్దపల్లి మురళీప్రసాద్, రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. ఈ దినము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈ కొవ్వొత్తుల ప్రదర్శన, ఎందుకంటే మన రాష్ట్రంలో దళితుల మహిళలపై జరుగుతున్న అక్రమాలను, అన్యాయాలను అరికట్టాలని మరి ప్రభుత్వానికైతేనేమి, మరి పోలీసు శాఖ వారికైతేనేమి, మరి కలెక్టర్ గారికి అయితేనేమి విన్నవించుకోవటానికి మరి కొవ్వొత్తుల ప్రదర్శన మేము ఈ రాత్రికాల సమయంలో నిర్వహించాం. దయచేసి గమనించండి, దళితుల మహిళలైతే దళితులైతే వారిని కొట్టినా, తిట్టినా, లేకపోతే హింసించినా, లేకపోతే మరి శారీరకంగా వేధించినా వారు ఏం చేయలేరు, వారు ఎవరికి చెప్పుకోలేరు, వారిని చంపినా కూడా పట్టించుకునే వారు లేరు అన్న ధీమాతో పెత్తందారులందరూ మరి చాలా భయంకరంగా చేస్తున్నారు. మొన్నటికి మొన్న గుంటూరు గుంటూరులో మరి దళిత మహిళను మరి చాలా అన్యాయంగా క్రూరంగా చంపటం జరిగింది. మరి ఆ అటు మొన్న కర్నూలులో ఒక దళిత మహిళను ట్రాక్టర్తో గుద్ది చంపడం జరిగింది. మరి నంద్యాలలో ఇంతవరకు మరి మహిళ చిన్న పాప మరి ఇంతవరకు కనిపించటం లేదు. ఏమి అన్యాయము, ఎందుకు ఇంత అక్రమము? మరి గవర్నమెంట్లు మారుతూ ఉన్నాయి, మరి పార్టీలు మారుతూ ఉన్నాయి, కానీ దళితులకు మాత్రం ఎక్కడా న్యాయం చేసి న్యాయం జరిగే పరిస్థితి అయితే కనపడటం లేదు. అయితే మా రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం తరపున మేము ఈ రాష్ట్రంలో దళితులకు కానీ దళిత మహిళలకు కానీ అన్యాయం జరిగితే సహించబోమని ఎంత ఎంత నిరసనైనా, ఎన్ని ధర్నాలైనా, ఎన్ని రిలే నిరాహారదీక్షలైనా, ఆమరణ నిరాదీక్ష నిరాహారదీక్షకైనా మేము పూనుకొని దళితులకు, దళిత మహిళలకు, మైనార్టీ వర్గాలకు, మరి బీసీ వర్గాలకు, మరి ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు మేము న్యాయం చేయగలుగుతామని మరి ఈ కౌతుల నిరసన నిరసన కార్యక్రమంలో నేను తెలియజేస్తూ ఉంటున్నా. మా రామాజీ వర్గంలో దళిత దళిత దళితుల మీదనే మరి జరుగుతున్న ప్రతి విషయములో మరి చాలా మేము ముందుంటున్నాం. అంతేకాకుండా మొన్నటికి మొన్న మరి ఆ ఒంటిమిట్ట ఆ ఒంటిమిట్టలో ఒంటిమిట్ట పక్కన పల్లెలో కదిరి ప్రభాకర్ అనే దళిత దళితుని పైన మరి అంగడికి అడ్డంగా నిలబడ్డాడని వెంకట సుబ్బారెడ్డి అనే వ్యక్తి దారుణంగా కొట్టి మరి బజ్జీలు వేసుకునే నూనె సలసల కాగుతుంటున్న కాగే ఆ నూనెను ఆ వ్యక్తి పైన ఆ పోయటం, ఆయన ప్రాణాపాయ స్థితిలోకి రావటం ఎంత దారుణం అండి. ఎందుకు ఇంత దారుణానికి ఒడిగడుతూ ఉంటారు? మేము మనుషులమే కదా, ఈ సమాజంలో మేము కూడా మీకు మీ మాదిరే బ్రతుకుతున్నాం, మీకంటే ఉన్నతంగా బ్రతుకుతూ ఉన్నాం, ఉన్నతంగా బ్రతుకుతూ ఉన్నాము కాబట్టి ఈ దళితులను అనగ అనగతొక్కాలని, మీ పాదాల కింద పెట్టుకోవాలని మరి ఈ విధంగా అన్యాయాలు, అక్రమాలు, చంపడాలు జరిగితే భయప్ర భయభ్రాంతులకు గురయ్యి మరి వెనకడుగు వేస్తారని దళితులను మీరు చాలా అన్యాయంగా చేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఖబర్దార్, ఈ రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం ద్వారా మేము తెలియజేస్తూ ఉంటున్నాం, ఎవరైనా దళితుల పైన ఈ రాష్ట్రంలో ఎక్కడైనా అన్యాయానికి పాల్పడ్డా, మరి అక్రమాలకు పాల్పడ్డా, మరి ఆ స్త్రీలను వేధించినా, మరి మానసికంగా కృంగదీసినా మేము ముందుండి వారికి అండగా ఉండి న్యాయం చేస్తామని మరి ఈ కార్యక్రమంలో తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
నా పేరు పూసాల చిన్న యేసోబు, రాష్ట్ర మాలమహానాడు రామాజీ వర్గం. ఇప్పుడు జరుగుతున్న దాడులను, దళితులపై ఇప్పుడు జరుగుతున్న దాడులను తీవ్రంగా నిరసిస్తున్నాం. ఇలాంటి క్రూరమైన జంతువులను దళితులపై నూనె పోయడం అయితేనేమి, లేడీ ఆడ ఆడలను అయితేనేమి మానభంగాలు చేసి అత్యాచారాలు చేసి చేయడం చాలా దారుణమైన పరిస్థితి. ఇట్లాంటి దాడులను చాలా ఖండిస్తున్నాం మేము. ఇకపోతే ఆఖరికి చిన్న పిల్లను కూడా చిన్న పిల్లను కూడా మానభంగం చేసి ఆ పాప బాడీని కూడా కానరాకుండా చేసిన చేసినా కూడా దగ్గర దగ్గర పరిస్థితి వారం పది రోజుల వారం కావస్తుంది. వారమైనా కూడా ఆ పిల్లని ఆ పాప డెడ్ బాడీ కనుక్కోలేని, ఆచూకీని కనుక్కోలేని మన గవర్నమెంట్. ఇప్పుడున్న మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు అని అనితా గారు ఆడళ్ళ పైన ఏం చర్యలు తీసుకున్నా వెనకమ్మడే స్పందిస్తాం, ఏమి వదిలిపెట్టాం, మనం దారుణంగా శిక్షిస్తామని ఏమేమో చెప్పింది. చెప్పినా కూడా ఇప్పటికి వాళ్ళకేమో ఆ పాప కుటుంబానికి ఏమో అంతో ఎంతో పారితోషికం అయితే ప్రకటించినారు. ఆ పాప ఆచూకీ ఇంకా తెలియలేదంటే ఎంత దారుణమైన పరిస్థితి. మన రాష్ట్రంలో పశువులకున్న విలువ కూడా మన దళితులకు లేకుండా పోతుంది. దానికోసమై రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై ఎలాంటి దాడులు జరిగినా రాష్ట్ర మాలమహానాడు రామాజీ వర్గం తరఫున ఖచ్చితంగా ఖండిస్తాం, తిరగబడతాం. చేతనైన కాడి ర్యాలీలు, ధర్నాలు ఏమైనా చేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా చేస్తామని విన్నవించుకుంటున్నాం. జై భీమ్.